నాంపల్లిలోని తెలంగాణ జనసమితి పార్టీ కార్యాలయంలో నిర్వహించిన గణతంత్ర వేడుకల్లో పార్టీ అధ్యక్షులు ప్రొఫెసర్ కోదండరాం పాల్గొన్నారు. జాతీయ పతాకాన్ని ఆవిష్కరించి జాతీయ గీతాన్ని ఆలపించారు. అనంతరం ఆయన మాట్లాడుతూ దేశంలో రాజ్యాంగాన్ని మార్చేందుకు జరుగుతున్న కుట్రలను ప్రజలందరూ ఐక్యంగా తిప్పికొట్టాలని పిలుపునిచ్చారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు సామాన్య ప్రజల ప్రయోజనాలను విస్మరించి కేవలం కార్పొరేట్ శక్తుల లాభం కోసమే రాజ్యాంగ సవరణలకు పాల్పడుతుందని ఆయన విమర్శించారు. రాజ్యాంగం ఉండటం వల్లే నేడు పౌరులకు హక్కులు దక్కుతున్నాయని, ఆ స్ఫూర్తిని కాపాడుకోవాల్సిన బాధ్యత ప్రతి ప్రజాస్వామ్యవాదిపై ఉందన్నారు. పాలకుల కుట్రలను అడ్డుకోవడమే నేటి అసలైన దేశభక్తి అని అన్నారు.
ద్రావిడ ఉత్కల
వర్ధిల్లాలి భారత.
అందరికీ 77వ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. ఈ గణతంత్ర దినోత్సవం ఇవాళ మనం గల్లీ గల్లీలో కూడా చాలా పెద్ద ఎత్తున మనం జరుపుతున్నాం. ఈ జరుపుతున్నటువంటి గణతంత్ర దినోత్సవం సందర్భంగా మనం నాలుగు మాటలు ప్రత్యేకించి మాట్లాడుకోవాల్సి ఉంటుంది. భారత రాజ్యాంగం అమల్లోకి వచ్చిన రోజు ఇది. ఈ అమల్లోకి వచ్చినటువంటి సందర్భంగా మనం రాజ్యాంగం ఎందుకు ఉనికిలోకి వచ్చిందో ఒక మాట చెప్పుకోవాలి. రాజ్యాంగాన్ని డ్రాఫ్ట్ చేసినప్పుడు, తయారు చేసినప్పుడు, రాజ్యాంగాన్ని రూపకల్పన చేసినప్పుడు మొట్టమొదట లక్ష్యాలు గురించిన చర్చ జరిగింది. ఏ లక్ష్యాల కోసం, ఏ అవసరాల కోసం రాజ్యాంగాన్ని రాయాలి అనే చర్చ ఒకటి చాలా పెద్ద ఎత్తున జరిగింది. ఆ చర్చ జరిగినప్పుడు చివరికి జవహర్లాల్ నెహ్రూ గారు లక్ష్య ప్రకటనని రాజ్యాంగంలో ప్రవేశపెట్టారు. ఆ తీర్మానంలో వాళ్ళు ఏం రాసుకున్నారంటే, ఒక నవ భారత నిర్మాణానికి ఈ రాజ్యాంగం ప్రాతిపదికగా నిలుస్తుంది. మామూలుగానైతే రాజ్యాంగాలు కేవలం ప్రభుత్వాల అధికారాలను నిర్వచించి ప్రజల హక్కులను కూడా స్పష్టం చేస్తాయి. మన భారత రాజ్యాంగం మాత్రం ఒక సంప్రదాయాల మీద నడుస్తున్న సమాజాన్ని కాదని, ఆధునిక విలువల ప్రాతిపదికన ఒక కొత్త సమాజ నిర్మాణం కోసం పూనుకోవాలనే లక్ష్యంతో ఇవాళ ఒక కొత్త రాజ్యాంగాన్ని రూపకల్పన చేశారు. అంటే ఏకకాలంలో ఇది పౌరుల హక్కులను రక్షించటం మాత్రమే కాదు, ఈ రాజ్యాంగం అనేది భారతదేశ పునర్నిర్మాణానికి, భారతదేశం యొక్క అభివృద్ధి కోసం ఒక ప్రణాళికను కూడా సూచిస్తుంది. అందరికీ.